హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఈ ఖర్జూరాన్ని ప్యాకింగ్ చేస్తున్నాను. ఇంకొకటి విషయం ఏంటంటే, నన్ను బాగా బాధ పెట్టిన విషయము, ఒకన్న కోవిడ్లో ఉండి నేను గొర్రెలు కాస్తున్నాను, మీరు నన్ను ఇండియాని తీసుకెళ్ళకపోతే నేను చచ్చిపోతున్నాను బాగా ఏడ్చుకుంటూ వీడియోస్ పెట్టారు కదా. అది చూసినప్పుడు నేను చాలా చాలా బాధపడ్డాను ఫ్రెండ్స్. దేవుడా, ఎవరైనా ఉంటే పాపం హెల్ప్ చేయండి, హెల్ప్ చేస్తే బాగుండునని నేను అనుకున్నాను. నిజంగా దేవుడు ఆలకిచ్చిండో మరి ఏందో మనకైతే తెలియదు, కానీ నిజంగా అది నెరవేరిందండి. ఎవరి వల్ల అంటే సుమన్ టీవీ వాళ్ళు ఆయన వీడియోలన్నీ వైరల్ చేశారండి. అంటే ఈ ఇతని వీడియోలు కాదు, ఇంకా చాలామంది ఇట్లాంటి ఏమైనా ప్రమాదకరమైన ఏమన్నా ఉన్నాయి కానీ కంపల్సరీగా అన్నీ చేస్తారు సుమన్ టీవీ వాళ్ళు. ఈ అన్నది కూడా చేశారు. చేసినప్పుడు మన నారా లోకేష్ గారు ఈయనని అక్కడి నుండి కోవిడ్లో నుండి మన ఇండియాకి రప్పించారు. ఎయిర్పోర్ట్లో వాళ్ళిద్దరు అమ్మాయిలు ఆయన ఏడుస్తుంటే నాకైతే ఏడుపు ఆగలేదు ఫ్రెండ్స్. నిజంగా ఎంత బాధ అనిపించింది అంటే అంత బాధ అనిపించింది. ఒక కన్న బిడ్డలకి ఒక తండ్రిని దగ్గర చేసినందుకు నిజంగా చాలా చాలా thanks చెప్పాలి సుమన్ టీవీ వాళ్ళకును, నారా లోకేష్ గారికి. అది ఇలాంటి విషయాలు జరిగినప్పుడు చాలా చాలా బాధ అనిపిస్తుంది. ఏదో దేవుడు ఎవరి రూపంలోనో రాకుండా ఇలాంటి వాళ్ళ రూపంలో వస్తుంటారు. ఇప్పుడు దేవుళ్ళు ఎవరంటే సుమన్ టీవీ వాళ్ళు, నారా లోకేష్ గారు. అందుకోసమని వాళ్ళకి నేను చాలా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్తున్నాను. ఇలాంటి హెల్ప్లు చాలా మందికి బీదవారికి చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మా ఛానల్కి లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్. బాయ్.